భారతదేశం యొక్క స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ two thousand nineteen ఈరోజు రిలీజ్ అయింది. గత రిపోర్ట్ రెండు వేల పదిహేడులో రిలీజ్ అవుతే రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల పంతొమ్మిది రిపోర్ట్ ఈరోజు రిలీజ్ అయింది. ప్రపంచంలో అతి కొద్ది దేశాల్లో అడవి విస్తీర్ణం పెరుగుతుంటే దానిలో భారతదేశం కూడా ఉందని ఆలోచిస్తేనే మనందరికీ ఒక గర్వకారణం. ఎందుకంటే ఈ రిపోర్ట్లో ఐదు వేల ఒక్క వంద ఎనభై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్ల ద్వారా మన అడవి విస్తీర్ణం పెరిగింది. దీంతో పాటు మన కార్బన్ స్టాక్ కూడా పెరిగింది. Forty two point six million tons, నలభై రెండు point six million tons carbon stock కూడా పెరగటం గర్వకారణం. కార్బన్ స్టాక్ పెరిగితే లాభం ఏంటి అంటే మన దేశంలో ప్రపంచవ్యాప్తంగా భయంకరమైన problem green house gas emissions. Paris climate డీల్లో కూడా ఇండియా అనేక రకాల ప్రామిస్ చేసింది. దీనిలో భాగంగా చెట్లు అడవి విస్తీర్ణం పెరగటం వల్ల కార్బన్ డయాక్సైడ్ని సింక్ చేసే పద్ధతి పెరగటం వల్ల మనకి లాభం జరిగే అవకాశం ఉంది. దాంతోపాటు భారతదేశం ప్యారిస్ క్లైమేట్ డీల్లో చేసిన ప్రామిస్ కూడా నిలబెట్టుకునే శుభసూచకం మనకు కనపడుతుంది. ఇక్కడ స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ అడవి విస్తీర్ణం అంటే కేవలం అడవి అని మాత్రమే కాదు, చెట్లు కూడా దీనిలో కవర్ అవుతాయి. ఈ ఐదు వేల ఒక్క వంద ఎనభై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్ల మీద పెరిగిందంటే దీనిలో ఫారెస్ట్ కవర్, ట్రీ కవర్ రెండు కలిపి. ఉదాహరణకి ఇక్కడ ఫారెస్ట్ కవర్ పూర్తి స్థాయిలో కేవలం ఫారెస్ట్ కవర్ అంటే మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్క్వేర్ కిలోమీటర్లు, ట్రీ కవర్ అంటే ఒక వెయ్యి రెండు వందల పన్నెండు స్క్వేర్ కిలోమీటర్లు, అంటే రెండు కలిపి ఐదు వేల ఒక్క వంద ఎనభై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్లు అన్నమాట. ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే మన ఫారెస్ట్ కవర్ ఇండియాలో ఏడు లక్షల పన్నెండు వేల రెండు వందల నలభై తొమ్మిది స్క్వేర్ కిలోమీటర్లు, అంటే భారత భూభాగంలో ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఏడు శాతం మనకి ఫారెస్ట్ కవర్ ఉంది. ట్రీ కవర్ చూస్తే తొంభై ఐదు వేల ఇరవై ఏడు స్క్వేర్ కిలోమీటర్స్, అంటే భారత భూభాగంలో రెండు పాయింట్ ఎనభై తొమ్మిది శాతం. ఈ రెండు కలిపితే పూర్తి స్థాయిలో మనకి ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం మనకి అడవులు కానీ చెట్లు కానీ ఉన్నాయన్నమాట. భారత భూభాగంలో ఇరవై నాలుగు పాయింట్ యాభై ఆరు శాతం. కానీ ఐడియల్గా ఆలోచించుకుంటే ఒక దేశ భూభాగంలో మన టార్గెట్ ప్రకారం కూడా ముప్పై మూడు శాతం అడవులు ఉండాలి. సో మన దేశంలో ఈ రోజున స్క్వేర్ కిలోమీటర్లో చూసుకుంటే total forest cover, tree cover కలిపితే ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది ఇప్పుడు వచ్చిన రిపోర్ట్ ప్రకారం. ఇంకా అడవులు ఎక్కడెక్కడ పెరిగాయని చూస్తే కర్ణాటకలో ఒక వెయ్యి ఇరవై ఐదు కిలోమీటర్లు పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల తొంభై స్క్వేర్ కిలోమీటర్స్ పెరిగింది, కేరళలో ఎనిమిది వందల ఇరవై మూడు స్క్వేర్ కిలోమీటర్స్ పెరిగింది, జమ్మూ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఒక్క స్క్వేర్ కిలోమీటర్స్ పెరిగింది, హిమాచల్ ప్రదేశ్లో మూడు వందల ముప్పై నాలుగు స్క్వేర్ కిలోమీటర్స్ పెరిగింది. అంటే అటవీ విస్తీర్ణం పెరగటంలో నెంబర్ వన్గా నిలిచింది కర్ణాటక, నెంబర్ టూగా నిలిచింది ఆంధ్రప్రదేశ్, నెంబర్ త్రీగా నిలిచింది కేరళ, నెంబర్ ఫోర్గా నిలిచింది జమ్మూ కాశ్మీర్, నెంబర్ ఫైవ్గా నిలిచింది హిమాచల్ ప్రదేశ్. దీంతో పాటు మనం చూస్తే భారతదేశంలో ఉన్న అడవుల వల్ల, చెట్టు వల్ల మనకున్న కార్బన్ స్టాక్ ఏడు వేల ఒక వంద ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఆరు మిలియన్ టన్నుల కార్బన్ సింక్ అన్నమాట. సో ఇది కూడా మంచి ఇంప్రూవ్మెంటే. దీంతో పాటు మనం చూస్తే చిత్తడి నేలలు, చిత్తడి నేలలు అంటే వెట్లాండ్స్. వెట్లాండ్స్ చూస్తే భారతదేశంలో అరవై రెండు వేల నాలుగు వందల అరవై ఆరు వెట్లాండ్స్ ఉన్నాయి. అంటే భారత భూభాగంలో మూడు పాయింట్ ఎనభై మూడు శాతం చిత్తడి నేలలు అన్నమాట. అయితే ఈ చిత్తడి నేలలు కూడా కొంతవరకు బెటర్గానే పర్ఫామ్ చేశాయి. ఇప్పుడు మనకున్న చిత్తడి నేలల్లో వల్ల గ్రీన్ కవర్ దాదాపు చక్కగా పెరిగింది. దాంతోపాటు మనం చూస్తే స్టేట్స్లో గుజరాత్లో చిత్తడి నేలలు ఎక్కువగా ఉన్నాయి. వెట్లాండ్స్లో టాప్ గుజరాత్, ఆ తర్వాత వెస్ట్ బెంగాల్ అన్నమాట. అలానే మన ఫారెస్ట్లో, ఫారెస్ట్ కవర్లో ఇరవై ఒకటి పాయింట్ నలభై శాతం ఫారెస్ట్ కవర్స్, మనకున్న ఫారెస్ట్ కవర్లో ఇరవై ఒకటి పాయింట్ నలభై శాతం ఫారెస్ట్ కవరు ఫైర్కి ప్రోన్ అనమాట. అంటే అడవిల్లో ఈ మంటలు చెలగిరే అవకాశం, సో కీకారణ్యంలో ఈ మొత్తం ఫారెస్ట్ ఫైర్స్ ప్రోన్గా ఉందన్నమాట. దాంతోపాటు ఫ్యూయల్ వుడ్ అంటే పంట చెరుకు వాడే ఫారెస్ట్ కవరు ఎక్కువగా వంట చెరుకుగా ఫారెస్ట్ మీద ఆధారపడే అలవాటు మహారాష్ట్రలో ఎక్కువ ఉంటే, ఈ గడ్డి కోసం, టింబర్ కోసం, బ్యాంబూ కోసం ఎక్కువగా మధ్యప్రదేశ్ మీద, అడవుల మీద డిపెండ్ అవుతున్నారు. దీంతోపాటు మ్యాంగ్రూవ్ కవర్ అంటే మడ అడవులు అంటాం కదా, దీని శాతం కూడా పెరిగింది. ఇండియాలో మడ అడవులు యాభై నాలుగు స్క్వేర్ కిలోమీటర్ల ద్వారా పెరిగాయి. మ్యాంగ్రూవ్స్, మ్యాంగ్రూవ్స్ అంటే మనకు ఎక్కువ తెలుసు, సుందర్బన్ మ్యాంగ్రూవ్స్ ఇలాంటివన్నీ. ఎక్కడైతే కోస్టల్ ఏరియాస్ ఉంటాయో, ఎక్కడైతే సాల్ట్ రెసిస్టెంట్ చెట్లు ఉంటాయో వాటినే మ్యాంగ్రూవ్స్ అంటాం. ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్ మ్యాంగ్రూవ్స్ కూడా పెరిగాయి. ఇవన్నీ కూడా మనకు శుభసూచకాలే. ఇంకా కొంత ఇంప్రూవ్ చేసుకుంటే నిజంగా భారతదేశం సస్యశ్యామలమైపోతుంది. మనకి ఎగ్జామ్లో ఈ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే PRELIMS లో స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ అనేది చదవాలి. Indian forest service, civil services preliminary exam కలిపి చేస్తున్నాం కాబట్టి అక్కడ మనం చదువుకుంటే కనుక ఈ రిపోర్ట్ డీటెయిల్గా చదివితే ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది.